ఫ్రెండ్స్, మనం సాధారణంగా గుడికి వెళ్ళి చాలా ప్రశాంతంగా ఉండాలని అనుకుంటుంటాం. ఎందుకనంటే గుడికి వెళ్ళిన తర్వాత దేవుణ్ణి చూడడానికి అందరూ ఎంత ఇష్టపడతారో అదేవిధంగా ప్రశాంతమైన వాతావరణం, ఆహ్లాదకరంగా జీవితం సాగాలని కూడా కోరుకుంటుంటారు. అలాంటి ఒక సంఘటన కోసం వెళ్ళిన వ్యక్తికి ఊహించని ఘటన ఎదురైంది. అసలు అది ఏం జరిగిందంటే, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వ్యక్తి ఉన్నాడు కదా, ఇతను తన ఊరికి దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్నాడు. అది కేరళలో కొండగల్లూరులో కురుంబ భగవతి ఆలయంలో సమీపంలో జరిగింది. అక్కడే శివాలయం కూడా ఉంది. అయితే దర్శనం చేసుకుని కొంచెం చెట్టు కింద సేద తీరుదాంలే అని చెప్పేసి పడుకునేసరికి ఎక్కడి నుంచి వచ్చిందో ఏమొచ్చిందో తెలియదు కానీ ఒక పాము మాత్రం బుసలు కొడుతూ ఏకంగా తల తన తల కిందకు దూరిపోయింది. పాము తాకగానే ఉలిక్కి పడి పైకి లేచాడు. ఇక తీరా పామును చూసి భయంతో పైకి లేచి పక్కకు పారిపోతాడు. అయితే అక్కడ ఆ వ్యక్తి పక్కన ఉన్న అతన్ని కాటు వేసే అవకాశం ఉన్నా కూడా ఆ చెట్టు నుంచి వచ్చిన పాము కనీసం కాటు కూడా వేయలేదు. కాటు వేయడానికి ప్రయత్నించని కూడా ప్రయత్నించలేదు. జేవు దేవుడి చిత్రపటాల వద్ద ఆగిపోయిన పామును చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఎందుకనంటే సాధారణంగా మనం చూసినట్టయితే చెట్టు కింద పాత దేవుడి ఫోటోలు లేదా కొంచెం విరిగిపోయిన ప్రతిమలు పెడుతుంటారు కదా, అటువంటి చెట్టు దగ్గరికే పాము వచ్చింది. అయితే ఈ బాటసారి అక్కడే పడుకుని ఉన్నాడు. ఇక ఆ పాము ఆ బాటసారిని ఏమీ చేయలేదు. అక్కడి నుంచి నా దారి కాదు అన్నట్టుగా వెళ్ళిపోతూనే ఉంది. కానీ అక్కడ ఫోటోలు చూసేసరికి చక్కున ఆగిపోయి ఆ పాము దండం పెడుతూ కనిపించింది. ఈ వీడియోను చూసిన వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా మహిమ అని అంటున్నారు. మొదటగా ఆ వ్యక్తిని కాటు వేయకపోవడం గొప్ప విషయం అయితే, అక్కడ దేవుడి పటాలను చూస్తూ దండం పెట్టుకోవడం ఇంకాస్త గొప్ప విషయం అంటున్నారు.